కీర్తనల గ్రంథము ముప్పై రెండు ఎనిమిది. నీమీద దృష్టియుంచి నీకు ఆలోచన చెప్పెదను. ఇదే ప్రభువు వాగ్దానం. ఈ మంచి సమయంలో ఈ ఒక్క మాట ద్వారా దేవుడు మిమ్ములను స్నేహపూర్వకంగా పలకరిస్తున్నారు.
మిమ్మల్ని కలిసేవారు చాలామంది ఉంటారు. మిమ్మల్ని పలకరించేవారు అనేకులుంటారు. మీతో కలిసి నడిచేవారు కూడా ఉంటారు.
కాని మీ ఆత్మస్థితిని గమనించేవారెవరున్నారు?
మీ గుండె నొప్పిని అర్థం చేసుకునేవారెవరున్నారు?
మీ భవిష్యత్తు గురించి శ్రద్ధగా ఆలోచించేవారెవరున్నారు? చాలా కొద్దిమందే.
ఆలోచనలెన్నో వస్తాయి. కొన్ని మనసును పాడు చేస్తాయి.
కొన్ని జీవితాన్ని నాశనం చేసే దారిలో నడిపిస్తాయి. కొన్ని వంకర మార్గంలోకి తీసుకెళ్తాయి.
కాని ప్రభువు చెప్పే ఆలోచన వేరు.
మీరు జారిపోకుండా, మీరు పడిపోకుండా, సాతాను కబంధ హస్తాలలో చిక్కుకోకుండా, దేవుడు మీ మీద ప్రేమతో దృష్టియుంచి సరైన ఆలోచనను, సరైన నిర్ణయాన్ని, సరైన దారిని చూపించాలని కోరుకుంటున్నారు.
ప్రభువా, మీరు చెప్పే ఆలోచన ఏది అని వినయంగా అడగండి.
ఆయన స్వరం మీ జీవితాన్ని మార్చగలదు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రతిరోజు దేవుని వాక్యముతో మిమ్ములను పలకరిస్తున్న ఆదరణకర్త మినిస్ట్రీస్, అమలాపురం.